యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి మనమందరం కూడా ఉపవాస ప్రార్థన ద్వారా మరి దేవుణ్ణి మరి దగ్గరగా నివాసం చేస్తూ జీవిస్తున్నటువంటి జీవితంలో ఉంటున్నామండి. మరి గత రోజులలో ఎలా ఉన్నా కానీ మరి ఉపవాస ప్రార్థన ద్వారా మరి దేవుణ్ణి మహిమపరుస్తున్నటువంటి విధానంలో మనం ఉంటున్నాం. అదేవిధంగా ఈరోజు నాకు ఒక విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేసింది మీతో మాట్లాడాలని. మరి యోవేలు గ్రంథము మరి రెండో అధ్యాయము పన్నెండో వచనంలో చూస్తే, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు విడిచచ్చు, దుఃఖించచ్చు, మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. చూడండి, దేవుడు మరి ఏమని పిలుపునిస్తున్నాడంటే, ఇప్పుడైనను అంటే ఇంత మటుకు నీ జీవితంలో ఎలా జీవించావో, ఎలాంటి జీవితంలో ఉన్నావో, మరి ఎలాంటి స్థితిలో ఉన్నావో, కానీ ఇప్పుడంట దేవుడు అంటున్నాడు, ఇప్పుడైనను నీవు నిన్ను నువ్వు మార్చుకో, మరి ఉపవాసం ఉండి కన్నీరు విడిచచ్చు, దుఃఖించచ్చు, మనపూర్వకంగా దేవుని సన్నిధికి రమ్మని ఇదే యెహోవా వాక్ అని దేవుడు సెలవిస్తున్నాడండి. కాబట్టి మరి ముందున్న జీవితం కంటే ఈ ఇప్పుడున్నటువంటి జీవితంలో దేవుడు నీకు పిలుపునిస్తూ మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, ఉపవాసము ఉంటూ కన్నీళ్లు విడిచుచు మరి మనపూర్వకంగా దేవుని వైపు తిరుగుమంటున్నాడు. ఎందుకంటే దేవుడంట మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యము గలవాడు, శాంతిమూర్తియు అత్యంత కృపగలవాడై ఉండి తాను చేయునుద్దేశించిన క్రీడు చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములు కాక మీ హృదయంలో చిప్పుకొని ఆయనే తట్టు తిరుగుడి. చూడండి, ఇంత మటుకు ఎటు తిరిగి ఉన్నారో, మరి ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఎలాంటి స్థితిలో ఉన్నారో, కానీ ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, ఆయన ఎవరంట? కరుణవాత్సల్యము గల దేవుడంట, మరి శాంతిమూర్తి, అత్యంత కృపగల దేవుడని. ఆయన చెయ్యాలనుకున్న క్రీడును చెయ్యక పశ్చాత్తాపపడి పడునేమో, మీ వస్త్రాలు కాక మీ హృదయాన్ని చింపుకొని దేవుని వైపు తిరుగుమని చెప్తా ఉన్నాడండి. మరి ఏ పరిస్థితిలో ఉన్నావో, ఎలాంటి స్థితిలో ఉన్నావో, మరి ఏ ఎక్కడ తిరిగి ఉన్నావో, కానీ ఈరోజు దేవుడు నీకు పిలుపునిస్తూ మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, ఉపవాసం ఉండి కన్నీళ్లు విడిచుచు మనపూర్వక దేవుని యొక్క పాదాల చెంత చేరితే ఆయన కృపగల దేవుడు, కరుణగల దేవుడు, దయావాత్సల్యం గల దేవుడు నిన్ను దర్శించి నీకు చేయాలనుకున్న క్రీడు నుంచి నువ్వు తప్పింపబడి మరి ఆశీర్వదింపబడతావు అన్నటువంటి విషయాన్ని ఈరోజు జ్ఞాపకం చేస్తూ, మరి ఇంకో విషయాన్ని గనక గమనిస్తే పద్నాలుగో వచనంలో చూస్తే, ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడి నీ దేవుడైన యెహోవా యెహోవాకు తగిన నైవేద్యము ప్రాణార్పణములను మీకు దీవెనగా అనుగ్రహించును. చూడండి, నువ్వు ఎప్పుడైతే నువ్వు మనపూర్వకంగా దేవుణ్ణి పూజించి ఆరాధించి మహిమపరిచినప్పుడు నీవు దుఃఖ నువ్వు నీ దుఃఖ దినాలన్నీ సమాప్తమై నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. నీ ఉపవాస దినాల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. ఆయననంట పశ్చాత్తాపడి మరి ఆయన చేయాలనుకున్న క్రీడను చేయక నీకు దీవెనగా మారుతుందని చెప్తున్నాడు.
కాబట్టి నువ్వు ఉపవాసం ఉంటూ ఆయన పాదాల చెంత కనిపెట్టుకొని మరి ఆయన దీవెనలు పొందుకోవాలని మరి దేవుడు ఈ మాటలన్నీ మన విడికిళ్ళు దీవించి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.